హలో అండి, బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ డీప్ అనేది మంచిగా కనిపిస్తే మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నాను. సో అందుకోసం చాలా మంది ఇష్టపడే షేప్ అయితే పాట్ నెక్ అయితే చాలా మంది ఇష్టపడతారు. అదేవిధంగా బార్డర్ వచ్చిన శారీస్కి కూడా మనకి పాట్ నెక్ షేప్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. సో ఆ పాట్ నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కొందరు కన్ఫ్యూజ్ అవుతారు, అంటే షేప్ కరెక్ట్గా రాకపోవడము అలాంటివి అయితే ప్రాబ్లమ్స్ అయితే. అందుకోసం అనేసి నేను ఇక్కడ ఏ విధంగా తీసుకోవాలి అని చెప్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి నెక్ యొక్క డీప్ ఎంత ఉంది అంటే నెక్ యొక్క డీప్ వచ్చేసి నాకు 10.5 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఈ 10.5 ఇంచుల డీప్ ఉంది కదా, ఈ 10.5 ఇంచులలో పైనుండి నేను ఫస్ట్ ఒక 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నా. ఓకే, పైనుండి 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీని కింద ఒక 1 ఇంచ్ వదిలేసేయండి. 1 ఇంచ్ వదిలేసిన తర్వాత మిగతా ఉంటుంది చూడండి, ఈ మిగతా అది ఎంత ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది మిగతా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దీనిలో కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ కింది నుండి 6 ఇంచులు ఉంది కదా, దీనిలో కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇక్కడ చూడండి పైన మార్కింగ్ ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు మీరు స్ట్రైట్గానే ఉండనియండి. ఎందుకోసం అంటే మనం పైన భుజాలు అనేవి షోల్డర్స్ అనేవి జాయిన్ చేస్తాం కదా, వెనకాలని ముందు షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసమే పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలానే స్ట్రైట్గా ఉంచి తర్వాత లోపల సైడ్ కరువు తీసేసుకుంటూ ఈ విధంగా కలిపేసేసుకోండి. మీకు ఎంత మంచి షేప్ రావాలి అనుకుంటే అంత నీట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మీకు పాట్ షేప్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి డోరీస్ ఎక్కడ పెట్టాలి అనేది కూడా కన్ఫ్యూజ్ అవుతాం. ఇదిగోండి ఇక్కడ మనం పైనుండి 3 ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇచ్చే మనం డోరీస్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా డ్రా చేసాను కాబట్టి కరెక్ట్గా కనబడట్లేదు. ఈ షేప్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం డిఫరెంట్ మోడల్ చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి పాట్ షేప్ కదా, ఈ పాట్ షేప్లో ఇది సేమ్ ఉంచండి, పైనుండి సేమ్ ఉండనిచ్చేసి ఇక్కడ కింద రౌండ్గా కాకుండా కొంచెం ఇట్లా కలిపేసేసేయండి. ఇది వచ్చేసి మనకి కిందికి ఏంటి మన పాన్ షేప్ ఉంటుంది చూడండి, ఆ పాన్ షేప్ లాగా కనబడుతుంది. జస్ట్ మనం ఏం చేంజ్ చేసినాం ఇదిగో చూడండి, ఈ ప్లేస్ నుండి కొంచెం చేంజ్ చేస్తే మనకి డిఫరెంట్ షేప్లు వచ్చినాయి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న చేంజెస్ చేయడం వల్ల మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే వస్తాయి. తప్పకుండా ఈ డిజైన్స్ అయితే ట్రై చేయండి, మీకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా బార్డర్ ఉన్న బ్లౌజెస్కి ఖచ్చితంగా నీట్గా కనబడుతుంది, ఎందుకంటే బార్డర్ కనబడుతుంది. అదేవిధంగా దానిపైన డీప్ అనేది ఉండడం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే ఇది నేను లైవ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.